Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ గా తో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఘటం, ఘనం, ఘంట, ఘనత. ఈ విధంగా పై సరళ పదాలను వినడం, రాయడం, చదవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం, జీవితాంతం జ్ఞప్తికి ఉంచుకోవడం, పై సాధన ప్రక్రియల ద్వారా మనము మన యొక్క తెలుగు భాషలో ప్రావీణ్యత సాధించడానికి ఆస్కారం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా చాలా చక్కగా సాధన చేసి నైపుణ్యాలు భాషలో పెంచుకోవడానికి ప్రయత్నించండి. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా మనం నేర్చుకుందాం. ఇదే మాదిరి రోజు నా యొక్క వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్. చక్కగా నేర్చుకుందాం. Thank you.